అధ్యక్ష, మొత్తం 34 భారీ ప్రాజెక్టులు, 39 మధ్య తరహా ప్రాజెక్టులు, 2 ఆధునిక, ఒక వరద బ్యాంక్ ప్రాజెక్టు, మొత్తం 76 ప్రాజెక్టులు చేపట్టారు అధ్యక్ష. గత సంవత్సరం 22,162 కోట్లు, ఇందులో 50% మాత్రమే ఖర్చు పెట్టారు. ఈ సంవత్సరం కేవలం 11,618 కోట్లు మాత్రమే ప్రాజెక్టులు కేటాయించారు. ఈ ప్రాజెక్టులు ఎక్కువ భాగం ఇంతకుముందు అనేవాళ్ళు ఏటీఎం లాగా అక్రమార్కులకి ఉపయోగపడ్డాయని చెప్పి. ఇప్పుడు ఇంకా అసలు ప్రాజెక్టులు మొదలే అవ్వలేదు, అప్పుడే నేను అనలేను. వీటి మీద ఈ ఖర్చు ఎలా పెట్టాలి, వీటిని ఎలా పూర్తి చేయాలి, దానిపైన సీరియస్గా చేయకపోతే సంవత్సరాల తరబడి నడుస్తూ ఉంటాయి అధ్యక్ష. ఈ ప్రాజెక్టులు 5 భాగాలుగా చూడాలి. ఒకటి మైనర్ ఇరిగేషన్, అంటే చెరువులు కుంటలు 46,000 ఉన్నాయి. వీటి ద్వారా 25 లక్షల ఎకరాలు సాగు అందుతుంది, సాగు జరుగుతుంది. మైనర్ ఇరిగేషన్ కింద మిషన్ కాకతీయలో 46,000 చెరువులు కానీ 22,000 చెరువులు మాత్రమే బాగు చేశారు. మిగిలిన చెరువులు కూడా రిపేర్ చేయాల్సిన అవసరం ఉంది. ఈ రెండోది 745 ఐడిసి లిఫ్ట్ పథకాలు ఉన్నాయి. ఇవి సగం పనిచేయటం లేదు. ఆ లిఫ్ట్ పథకాలు రైతులకు అప్పచెప్పారు. అవి పంపులు నిర్వహణ చేయలేక బీడు భూములుగా మారుతున్నాయి. ఆ లిఫ్ట్ పథకాలని government గానే టేకప్ చేస్తే బాగుంటుందని ఒకసారి నేను మీటింగ్లో చెప్తే ఆనాడు ఉత్తమ్ కుమార్ reddy కూడా వారు కూడా ఈ సజెషన్ బాగుంది అని చెప్పారు. లేకపోతే వాళ్ళు రైతులు చేయలేరు, government పట్టించుకోదు, ఆ డబ్బులన్నీ అక్కడ వృధా అవుతాయి, సాగు రాదు, యంత్రాల మీద పెట్టిన డబ్బులు కూడా వేస్ట్ అవుతాయి అధ్యక్ష. అలాగే గ్రౌండ్ వాటర్కి సంబంధించి వాల్టా పథకం అమలు చేయాలనేది స్ట్రిక్ట్గా చూస్తే బాగుంటుంది. బోర్లు వేసుకోవడానికి అడ్డాలు రావద్దు, అదే సమయంలో ఆ బ్యాలెన్స్ మెయింటైన్ చేయాల్సిన అవసరం ఉందని తెలియజేస్తున్నాను. మధ్య తరహా ప్రాజెక్టులు 39 ఉన్నాయి. ఇవి 50 నుంచి 60 కోట్లతో ప్రారంభం, 20 ఏళ్ళ నుంచి ఇంకా కొనసాగుతూనే ఉన్నాయి. ఆదిలాబాద్, ఉమ్మడి ఖమ్మం, మహబూబ్ నగర్ జిల్లాల్లో ఎక్కువగా ఉన్నాయి. congress ప్రభుత్వం వచ్చాక ఇరిగేషన్ శ్వేతపత్రం విడుదల చేసింది. అందులో కొన్ని ప్రాజెక్టుల గురించి ఎంత డబ్బు అవసరమో చెప్పారు. శ్వేతపత్రంలో 24 ప్రాజెక్టుల గురించి 26 పేజీల నుంచి 30 పేజీ వరకు చెప్పారు. 24 ప్రాజెక్టులకి 974 కోట్లు కావాలి. ఈ ఖర్చు పెడితే కేవలం 974 కోట్లు ఖర్చు పెడితే 73,58,000 ఎకరాల ఆయకట్టుకు నీరు అందుతుంది అధ్యక్ష. ఇక భారీ ఇంకా ఇటువంటి చాలా ఉన్నాయి, సమయం లేక.